ఇదే హే బండి ఉన్నది కదా, ఈ హే బండి మీద అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఆ అపార్ట్మెంట్స్ వాళ్ళు అయితే కొంతమంది మన దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, లేకపోతే వాళ్ళని ఏమన్నా ఇబ్బందులకు గురి చేస్తున్నారా అనే ముచ్చట్లయితే వీళ్ళు మనతోటి చెప్పడానికి అయితే వచ్చిర్రు. మరి నిజంగానే ఈ హే బండి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి జనాలకు కానీ, ఈ అపార్ట్మెంట్లో నివసించేటువంటి మహిళలకు కానీ, అక్కడ ఉన్నటువంటి పురుషులకు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఇబ్బందులు అనేటివి లేవా, లేకపోతే ఎట్లాంటి ఇబ్బందులు లేకుండానే కూల్చేసిర్రా, లేకపోతే సలీసప్పుడు లేకుండా ఇట్లా వచ్చి కూల్చేయడానికి గల కారణాలు ఏంటియో ఒకసారి అక్కడ అపార్ట్మెంట్లో ఉన్న మహిళలు అయితే మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. కానీ కంప్లైంట్లు కానీ ఏమైనా ఉన్నాయా మరి దీని మీద?
మాకేమి కంప్లైంట్లు ఏమి ముందు లేవండి. మాకు చాలా కన్వీనియంట్గా ఉండేది ఏ బండి. మేము అప్పటికప్పుడు వెజిటేబుల్స్ కొనుక్కుని పట్టుకెళ్ళి మేము వండుకునే వాళ్ళం. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా హేబండికి వచ్చి కొనుక్కునేవారు. మా ఇంట్లో నాకు బిజీగా ఉన్న మా మదర్ కూడా వెళ్ళి కిందే ఉంది కాబట్టి షాప్కి వెళ్ళి కొనుక్కునే కన్వీనియన్స్ మాకు ఉండేది. ఆ కన్వీనియన్స్ ఈరోజు మాకు తీసేశారు. ఏమో అండి మరి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో తెలీదు. మేము మామూలుగా ఫైట్ చేసాం, మా కమర్షియల్స్తో ప్రాబ్లం లేదని. బట్ కొంచెం మంది కమర్షియల్స్ వద్దనుకున్నారు, అది ఇల్లీగల్ అన్నారు, తీయించేశారు.
దీనికి ఒక్కదానికే ఎందుకు ప్రాబ్లమ్ వచ్చిందనేది మాకు అర్థం కాలేదు. ఇది వెజిటబుల్ స్టోర్, అంటే వెజిటబుల్స్ అనేవి మనకు పొద్దున్న లేస్తే డైలీ నీడ్ అది. సో ఇది తీసేయడం మాకు కూడా కొంచెం బాధాకరంగానే ఉంది.
ఈ సొసైటీలో మేము వన్ ఇయర్ నుంచి ఉంటున్నాము. మేము రాకముందు నుంచి హేబండి ఉంది. We know హేబండి ఇక్కడ ఆల్రెడీ ఉందని తెలిసే మేము దీంట్లో తీసుకున్నాము. అండ్ నీలిమ గారు ఎప్పుడు మాకు సపోర్ట్ చేశారు. ఎప్పుడు కూడా మాకు ట్రాఫిక్ వల్ల కానీ, కూరగాయల వల్ల కానీ ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది లేదు. We are happy అసలు బండి షాప్ ఇక్కడ ఉంది అని చెప్పి. But now it happen suddenly.
కొంతమంది ఇబ్బంది వల్ల కూల్చేస్తారంటే ఇప్పుడు నాకు కూడా అల్కాపూర్లో అన్ని షాపులు కూల్చారు నేను చెప్తే కూల్చేస్తారా? అట్లా కాదు కదా. నిజంగా అందరికి ఉపయోగపడుతుందంటే ఆలోచించాల్సిందే.
ఆ!
వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి, ఓనర్లు కానీ షాప్ వాళ్ళకి కానీ నోటీసులు ఇచ్చి తీయాలి.
ఈ జనాలందరూ ఇంత మంచిగా చెప్తున్నారు, అరే హే బండి అంటే ఇంత మంచిగా ఉన్నది, జనాలకు రీజనబుల్ రేటుగా ఇక్కడనే దొరుకుతాయి, అరొక్క కూరగాయలు అయితే దొరుకుతాయి కదా.
మా హేబండి వల్ల మేము ఒక రోజు ఆయన చనిపోయాడు వన్ మంత్. అసలు ఎంత సఫర్ అయినామంటే కూరగాయలకు కానీ ప్రతి దానికి మేము సఫర్ అయిపోయినాం.
అవునండి. మేము గూడా చాలా ఫీల్ అయ్యామండి అప్పుడు.
మాకు చాలా బాగుంది హేబండి అంటే. మాకు చాలా రోజు డైలీ వచ్చి వాకింగ్ చేసుకొని కూరగాయలు అన్నీ తీసుకెళ్తాం మేము.
ఆ!
ఇప్పుడు నీలిమ గారు పాపం ఒంటరి మహిళ అయిపోయారు.
అవునండి.
సరే, ఇప్పుడు ఆమెను ఒక్కదాన్ని చేసి ఇంతటి విధ్వంసాన్ని సృష్టించారు కదా, మరి ఇప్పుడు నీలిమ గారికి మీ వంతు సాయంగా మీ సపోర్ట్గా
మా సపోర్ట్ ఉంటాదండి. ఖచ్చితంగా మా సపోర్ట్.
మాకు.
మేము ఇక్కడ ఇల్లు మ్, ఇల్లు కొనుక్కునేటప్పుడు మాకు తెలుసు ఈ కమర్షియల్ స్పేస్ అనేది ఉండిద్దని. We are happy that commercial space ఉన్నప్పుడు దానివల్ల మాకు అదొక ఎమ్యూనిటీ కిందే చూసాం, కానీ మేమేమి దానివల్ల ప్రాబ్లం అవుతుంది అనుకోలే. అది హేబండి వల్ల అస్సలు ప్రాబ్లం లేదు. అది ఎందుకంటే evening store five to ten వరకు ఉండిద్ది. ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇస్తారు. ఆవిడ ఏదైనా పార్కింగ్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ పెట్టి సెక్యూరిటీని పెట్టి అన్నీ క్లియర్ చేసింది కూడా ఆవిడ. ఆవిడ వల్ల కానీ హేబండి వల్ల అస్సలు ప్రాబ్లం లేదు.
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ ఆపరేషన్ జరుగుతుంది, ఎటువంటి ఇష్యూ లేదు.
ఏదో రెసిడెన్స్ కంప్లైంట్ చేశారంటున్నారు, మేడం చూసింది అంటున్నారు లెటర్. అసలు హే బండి పేరు లేకుంటే ఎందుకు డెమాలిష్ చేశారంటే ఏమైనా పర్సనల్ ఈగో క్లాషెస్ ఉన్నాయా? అంటే ఈ కరప్ట్ సొసైటీ రెస్పాన్సిబిలిటా, ఏ కరప్ట్ ఆఫీసర్స్ రెస్పాన్సిబులా? అంటే ఎవరు ఒక కామన్ మ్యాన్ అడగ అడగ అడిగే ప్రసక్తే లేదా అసలుకి?
అంటే ఇప్పుడు
పవర్ ఉంటేనే ఇక్కడ చల్లుతుందా, పవర్ లేకుండా చల్లదా ఇక్కడ? సరే మీరు అంటున్నారు ఏ పెద్ద అపార్ట్మెంట్లో వెజిటబుల్ షాప్స్ లేవు చెప్పండి. మీరు విలేకరులు కదా, ఏ పెద్ద అపార్ట్మెంట్ షాప్లో లేవు చెప్పండి. మెడికల్స్ ఉండవా, స్టోర్స్ ఉండవా, వెజిటబుల్స్ ఉండవా? ఏ అపార్ట్మెంట్స్లో లేవు చెప్పండి. అవన్నీ అప్రూవల్స్ ఇచ్చారా? ఎవరు రెస్పాన్సిబుల్? అది ఇష్టానుసారం తీసి పడేశాడు. ఏ ఫుట్పాత్ ఇది, ఎవరు రెస్పాన్సిబుల్? ఇప్పుడు జనాలు వస్తున్నారు పోతున్నారు, ఎవరు రెస్పాన్సిబుల్ అంటే అది సంబంధం లేదా? అది అంటే గవర్నమెంట్ రెస్పాన్సిబుల్ కదా, అది అది గవర్నమెంట్ రెస్పాన్సిబుల్ కదా? అంటే వాళ్ళు ఇష్టానుసారం ఏమైనా చేయొచ్చు, వాళ్ళు రెస్పాన్సిబుల్ కాదు. అదే కామన్ పీపుల్ ఏమైనా చేస్తే మటుకు ఇవన్నీ వస్తాయి. అది షాక్ కొట్టి వస్తే ఎవరు రెస్పాన్సిబుల్? అప్పుడు వస్తారు మీదికి. అది కాదు కదా పద్ధతి.
అంటే
ఒక ప్రొసీజర్ లేదు, ఒక పాడు ఉండదు గవర్నమెంట్వి. అంటే ఈ గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్ అయినా అట్లే ఉన్నాయిలే, కానీ బయట కంట్రీస్లో ఒక ప్రొసీజర్ ప్రకారం చేస్తారు, కానీ ఇక్కడ అసలు చేయరు.
అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏంటి?
ఇప్పుడు కాంగ్రెసే కదా, అంటే ఇప్పుడు కాంగ్రెస్ అనే కాదు, ఏ గవర్నమెంట్ అయినా సరే, ఎనీ పార్టీ I'm saying.
కాంగ్రెసే కదా. మరి కాంగ్రెస్ అని మేము అన్న
మీరు మీరు అంటున్నారు, మీరు ప్రెస్ రిపోర్టర్స్ కూడా హాఫ్ రెస్పాన్సిబుల్.
ఆహా,
ఎందుకంటే మీకు ఏం కావాలో టీఆర్పీ కోసం ఎదేసుకుంటారు. You are also equally responsible for all this.
రెండున్నర సంవత్సరాలుగా ఇందులోనే వర్క్ చేస్తున్నాను నేను. రెండున్నర సంవత్సరాలుగా ఎలాంటి ఇబ్బంది లేనిది. ఇప్పుడిప్పుడు వారం రోజులు ఎందుకు వచ్చిందో ఇప్పటివరకు తెలియదు. ఎలాంటి నోటీస్ లేకుండా కూల్చివేయడం జరిగింది. ఇలానే పడేసి వెళ్ళిపోయారు. ఇంత ప్రాపర్టీ ఉంది, ఎయిట్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంది. ఎంప్లాయీస్ రోడ్ పైనకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళకి జీతాలు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎవరిస్తారు, ఎంప్లాయ్మెంట్ పరిస్థితి ఏంది? యాక్చువల్గా కూలగొట్టారు, అలాగనే పెట్టేసి వెళ్ళిపోయారు. ఎలక్ట్రీషియన్ని తెప్పించి మరీ వైర్లన్నీ తీయాల్సి వచ్చింది. ఏదైనా షార్ట్ సర్క్యూట్ జరిగింటే ఎవరికి ఇబ్బంది.
అవి అవి కూడా మీరే చేశారా?
అవన్నీ ఇప్పుడు నేను ఎలక్ట్రీషియన్ని తెప్పించి చేయించాను. నేను వైర్లన్నీ కట్ చేయించాను.
ఓకే.
షార్ట్ సర్క్యూట్ ఏంటి ఏంటి పరిస్థితి? ఎంప్లాయీస్ ఇక్కడ ఎవరైనా తీయడానికి వెళ్తే ఇక్కడ ఐదు వందల నుంచి ఆరు వందల మంది వాకింగ్స్ ఉంటాయండి మనకి.
కావచ్చు.
ఫ్రెష్ వెజిటేబుల్స్ మనకి ఇంతమందికి ఫ్రెష్ వెజిటేబుల్స్ సర్వీస్ చేస్తున్నాము. ఇక్కడ ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ వారం రోజుల్లో ఇబ్బంది ఎలా వచ్చింది? ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వచ్చి కూలగొట్టేసి వెళ్ళిపోయినరు. ఇంత పెద్ద ప్రాపర్టీలో డైరెక్ట్ కూలగొట్టిండ్రు, వెళ్ళిపోయినరు. వీటి పరిస్థితి ఏంది? వీటిని ఎవరు చూసుకోవాలి ఇప్పుడు?
మార్నింగ్ ఫుల్ షాక్ అయిపోయామండి. దీనివల్ల మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మేము డైలీ ఫ్రెష్గా వెజిటేబుల్స్ దొరుకుతాయి. హ్యాపీగా ఈవినింగ్ వచ్చి మేము కొనుక్కొని వెళ్తున్నాము. ఎటువంటి ఇబ్బంది లేదు. మాకే కాదు, ఈ ఏరియాలో కానీ ఎటువంటి కంప్లైంట్ లేదు. దాదాపు ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మేము హ్యాపీగానే వచ్చి కొనుక్కొని పోతున్నాము. వస్తున్నాము, కొనుక్కుంటున్నాం, వెళ్తున్నాము. ఫ్రెష్గా దొరుకుతున్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఎస్ అండి, మేము వచ్చి ఇక్కడ సెవెన్ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తారు. ముందు ఏం లేదు ఈ ఏరియాలో, అంతా ఖాళీగా ఉండే. మేము రిలయన్స్కి వెళ్ళేవాళ్ళు. ఇది వచ్చింది కదా, ఇక్కడ మాకు దగ్గరలో ఉంది, ఏ ఇబ్బంది లేదని మేము అట్లా ఫీల్ అయ్యేవాళ్ళం.
చూసిరు కదా, ఇప్పుడైతే ఈ హేబండి ద్వారా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అంటే వీళ్ళు జీవనోపాధిని పొందుకుంటా దాదాపు యాభై నుంచి అరవై మంది ఉన్నారు. అట్లనే ఇప్పుడు ఈ ఏ బండి అనేది సడన్గా తీసేయడం ద్వారానైతే అటు రైతులకు కానీ ఇక్కడ నివసించే ఈ అల్కపురి ప్రజలకు కానీ చాలా ఇబ్బందులు అయితే జరుగుతాయని ఇక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు. అదేవిధంగా రోజు ఇంట్లో పనిచేసి పాపం వాళ్ళు కాయ కష్టం చేసుకుంటా ఇంట్లోనే ఉంటున్నారు, ఇక్కడనే జీవనోపాధిని సాగిస్తున్నారు కదా. సడన్గా ఇట్లా తీసేయడం ద్వారానైతే మేము అన్ఎంప్లాయ్మెంట్ అంటే మా జీవనోపాధి ఎట్లా అనే ప్రశ్నలు కూడా పాపం వాళ్ళు అడుగుతున్నారు. ఎంతైనా ప్రభుత్వం అయితే వీళ్ళకైతే వీళ్ళపైన ప్రత్యేక దృష్టి సాధించి ప్రత్యేకమైన దృష్టి పెట్టయితే మాకు సహాయం చేయండి, అదేవిధంగా మాకు న్యాయం చేయండి అని ఇక్కడ ఉన్న వాళ్ళైతే ప్రజెంట్ అయితే మనతోటి మాట్లాడుతున్నారు.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.